నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కొత్తపల్లిలో జ్వరాలకు కారణాలు డ్రైనేజ్ వ్యవస్థే కారణమంటూ కొత్తపల్లి సందర్శించిన ప్రజాపందా పార్టీ, న్యూ డెమోక్రసీ పార్టీ డివిజన్ నాయకులు. కొత్తపల్లి గ్రామంలో సిపిఐఎంఎల్ ప్రజాపందా పార్టీ, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల నాయకులు గ్రామ పరిసర ప్రాంతాలని పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపందా పార్టీ డివిజన్ కార్యదర్శి కొండాచరణ్, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాచలం సబ్ డివిజన్ కార్యదర్శి ముసలి సతీష్లు మాట్లాడుతూ కొత్తపల్లి గ్రామంలో ప్రజలు రెండో దఫా ఇంటికి ఇద్దరు చొప్పున విషజ్వరాలకు బలి అవుతున్నారని, గతంలో కూడా ఈ విధంగానే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. ప్రస్తుతం ఇటీవల ఒక్కరోజు వైద్య సిబ్బంది గ్రామంలో పర్యటించి వైద్యం చేసినప్పటికీ కూడా ఆశించిన ప్రయోజనం లేకపోయిందని అన్నారు. ఇంత జరుగుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఏమీ పట్టనట్టు చోద్యం చూస్తున్నారని విమర్శించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం కారణంగానే పలు దఫాలుగా కొత్తపల్లి గ్రామ ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని, విషజ్వరాల బారిన పడుతున్నారని, ఆర్థికంగా ఆరోగ్యపరంగా తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. ఖచ్చితంగా మరొకసారి వీలైనంత తొందరగా కొత్తపల్లి గ్రామంలో వైద్య శిబిరాన్ని వైద్య అధికారులు ఏర్పాటు చేసి నాణ్యమైన మందులు కొత్తపల్లి గ్రామస్తులకు అందించి వారికి సహకరించాలని కోరారు. లేని యెడల కొత్తపల్లి గ్రామ ప్రజల ఆరోగ్యం కొరకు ఉన్నత స్థాయి అధికారుల దగ్గరకు ఈ సమస్యను తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు ఎర్రావుల ప్రేమ్ సింగ్, లింగమ్మ, వీరభద్రం, నారాయణమ్మ, ఝాన్సీరాణి, లలిత, నాని తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.
నా పేరు ముసలి సతీష్, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ చర్ల దుమ్ముగూడెం sub division కార్యదర్శిని. చర్ల మండలంలో కొత్తపల్లి పంచాయతీ కొత్తపల్లి గ్రామంలో గత నెల రోజులుగా విష జ్వరాలతో గ్రామస్తులు బాధపడతా ఉన్నారు. అయినా ఇక్కడ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం వల్లనే ఈ విష జ్వరాలు అనేటివి సంభవిస్తూ ఉన్నాయి. ఈ డ్రైనేజీ సమస్య వల్ల ఈ డ్రైనేజీ వాటర్ అనేటి మిషన్ భగీరథ వాటర్లో కలుషితమయ్యి ఈ జ్వరాలకు కారణం కూడా కారుతా ఉంది. కాబట్టి దీన్ని అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ డ్రైనేజీ శుభ్రం చేసే కార్యక్రమాలు చేపియాలని చెప్పి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
డ్రైనేజీలను శుభ్రం చేయాలి.
శుభ్రం చేయాలి.
కొత్తపల్లి గ్రామంలో డ్రైనేజీలను శుభ్రం చేయాలి.
శుభ్రం చేయాలి.
కొత్తపల్లి గ్రామంలోని డ్రైనేజీలను కాపాడాలి.
శుభ్రం చేయాలి.
కొత్తపల్లి గ్రామ ప్రజలను కాపాడాలి.
కాపాడాలి.
కొత్తపల్లి గ్రామ ప్రజలను రోగాల బారి నుండి కొత్తపల్లి గ్రామ ప్రజలను రోగాల బారి నుండి కొత్తపల్లి గ్రామ ప్రజలను రోగాల బారి నుండి కొత్తపల్లి గ్రామ ప్రజలను నశించాలి.
కాపాడాలి. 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 కాపాడాలి.
అధికారుల నిర్లక్ష్య వైఖరి అధికారుల నిర్లక్ష్య వైఖరి
నశించాలి. నశించాలి.
ఎంఎల్ ప్రజాపందా పార్టీ భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజాపందా పార్టీల ఆధ్వర్యంలో కొత్తపల్లి గ్రామాన్ని పరిశీలించడం జరిగింది. ఎందుకంటే గత నెల రోజుల బట్టి కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చిన్న పిల్లల కాంచి, మహిళల కాంచి, పురుషుల కాంచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడపకొక కుటుంబంలో గడపకొక వ్యక్తి ఇద్దరు ముగ్గురు కూడా ఇలా జ్వరాలతోటి రకరకాల విష జ్వరాలతోటి మంచాన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇగో దానికి కారణం మేము పరిశీలన చేసినాం, వాటర్ ట్యాంక్ ఎక్కినాం, పరిశుభ్రంగా ఉందా లేదా అని చూసినాం, గడప గడపకు తిరిగి డ్రైనేజీ మొత్తం పరిశీలన చేసినాం. మేము చేసినటువంటి పరిశీలనలో ఖచ్చితంగా ఇవాళ మా ప్రజలు కొత్తపల్లి గ్రామస్తులు తాగేటువంటి మిషన్ భగీరథ నీళ్లు కానీ, పంచాయతీ నీళ్లు కానీ, వాటికి సంబంధించినటువంటి పైప్ లైన్లు ఈ డ్రైనేజీలనే ఉన్నాయి. ఈ డ్రైనేజీలకి నీళ్లు బయటికి పోక, డ్రైనేజీల పూడిక తీయక ఈ నీళ్లు ఆ డ్రైనేజీ వాటర్లోకి కలుషితం అవుతున్నాయని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఖచ్చితంగా ఇది పంచాయతీ వారి అధికారుల, అదేవిధంగా మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారుల ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమేనని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణం ఇవాళ కూలి చేసుకొని బతికేటువంటి మా ప్రజలు రూపాయో అదో ఇదో సంపాదించుకుంటే అవి మొత్తం కూడా ఇవాళ అధికారుల నిర్లక్ష్యానికి గురయ్యి ఆరోగ్యాలు పాడు చేసుకుని ఆ డబ్బులు మొత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. డబ్బులు లేని కూలీలు, రైతులు అప్పులు తెచ్చుకొని వడ్డీలకు తెచ్చుకొని ఇలా వైద్యం చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి దాపరిస్తా ఉంది. మీరు చేసిన తప్పుకి, మీరు చేస్తున్న నిర్లక్ష్యానికి, మీరు చేయాల్సిన పని చేయకపోవడం వల్ల ఇవాళ మా కొత్తపల్లి గ్రామస్తుల ప్రజల మొత్తం కూడా ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. ఆరోగ్యంగా, అదేవిధంగా ఆర్థికంగా, మానసికంగా మీ వల్ల హింసకు గురవుతా ఉన్నారు. కాబట్టి అధికారులారా, ఇదే మీకు చివరిసారి హెచ్చరికగా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు స్పందించాలా. పూడికలు తీయకోకుండా మురుగునీరు మొత్తం నిల్వ కాలంలో ఉంటా ఉంది. తక్షణం పూడికలు తీయాలని చెప్పేసి, పైప్ లైన్లు ఎక్కడ పగిలినాయో చూడాలని చెప్పేసి, వైరస్లు కుటుంబాలకు పాకడానికి గల కారణాలు ఏందని చెప్పేసి క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతిరోజు ఈ డ్రైనేజీలో ప్రతిరోజు బ్లీచింగ్ చల్లాలని చెప్పేసి, దానికి సంబంధించినటువంటి రసాయనాలు ప్రతిరోజు ఇంటింటికి పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే గనక కొనసాగితే ఖచ్చితంగా కొత్తపల్లి గ్రామం కాదు, మీరు చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యం మీద మండల వ్యాప్తంగా, భద్రాచలం డివిజన్ వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు ఉమ్మడిగా సిపిఐఎంఎల్ ప్రజాపందా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఖచ్చితంగా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.